ముత్తుకూరు మండలం కృష్ణపట్నం గ్రామంలో వేణుగోపాల స్వామి, సిద్ధేశ్వర స్వామి ఆలయ నూతన కమిటీ ప్రమాణ స్వీకారం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి హాజరై కమిటీ చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ముందుగా గ్రామానికి వచ్చిన ఆయనకు మేళ తాళాలు, కోలాటాల నడుమ ఆలయ కమిటీ చైర్మన్ మామిడాల శ్రీనివాస్ ఆహ్వానించారు. ప్రత్యేక పూజల అనంతరం ఆలయ చైర్మన్, పది మంది కమిటీ సభ్యులు దైవ సాక్షిగా ప్రమాణం చేశారు. అనంతరం ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాట్లాడుతూ సిద్ధేశ్వర స్వామి ఆలయానికి ప్రత్యేక ఆస్తులు, బంగారం పెద్ద మొత్తంలో ఉందన్నారు. వీటి ద్వారా ఆలయాలను అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తున్నట్లు వెల్లడించారు.
ఆలయ కమిటీకి ఈరోజు వాళ్ళు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఆ కమిటీ మామిడాల సీనయ్య చైర్మన్గా తొమ్మిది మంది సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ టెంపుల్ విషయంలో మేము ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నాం. ఆ రోజు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఏడు వేల ఎకరాల ల్యాండ్ అక్విజిషన్లో మూడు లక్షలు ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు ఏడు లక్షల రూపాయలు చేయించాము. అందువల్ల ఒక పెద్ద అడ్వాంటేజ్ ఈ గ్రామానికి. ఒక్క రైతులకే తేడా ఏడు వేల ఎకరాల్లో మూడు వందల పదిహేను కోట్లు వచ్చింది. దాంట్లో ఈ టెంపుల్ది దాదాపు ఐదు వందల ఎకరాలు, ఆ ఐదు వందల ఎకరాలకు కూడా మూడు లక్షలది ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు. పెద్ద ఎత్తున ఆ రోజు పోరాడి మూడు లక్షలది ఏడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు సాధించుకున్నాం. అట్నే ఇక్కడ బీబీఐ జీవీకేది కూడా రెండు వేల రెండు వందల ఎకరాలు ముప్పై తొమ్మిది వేలు ఉంటే ముప్పై ఐదు వేలు ఉంటే అది యాభై తొమ్మిది వేల రూపాయలు చేయించుకున్నాం. వీళ్ళకి ఈ టెంపుల్ విషయంలో మళ్ళీ ఇరవై మూడు కోట్లు తెలుగుదేశం టైంలో ఉన్న డిపాజిట్ కామన్ గుడ్ ఫండ్కి తీసుకుంటే తిరిగి దాన్ని ఇక్కడికి తేవడం జరిగింది. అందుకనే ఈరోజు దాదాపు అరవై చిల్లర కోట్లు క్యాష్ డిపాజిట్ బ్యాంక్స్లో ఉన్నాయి. అది కాక యాభై మూడు కేజీలు బంగారం బ్యాంకులో ఉంది. సో ఇంచుమించు నూట చిల్లర కోట్ల ఆస్తులు బ్యాంకులో ఉన్నాయి. అది కూడా ఇప్పుడు ఈ టెంపుల్ డెవలప్మెంట్కి రెండున్నర కోట్ల రూపాయలతో టెండర్స్ పిలిచినారు. ఐదు పనులు జరుగుతున్నాయి. అది కాకుండా టెంపుల్కి ముత్తుకూరులో కొంత గవర్నమెంట్ స్థలం ఇచ్చి దాంట్లో కూడా ఒక ఫంక్షన్ హాల్ కట్టాలని చెప్పేసి చూస్తున్నాం. ఏదేమైనా సీనయ్య బాగా డెడికేటెడ్, మామిడాల సీనయ్య, ఆయన ఆధ్వర్యంలో మంచి కమిటీ సభ్యులు, అక్కడ మహిళలు పురుషులు ఇద్దరు ఉన్నారు. అందరు కలిసి భగవంతుడి ఆశీస్సులతో ఆ ఆస్తులు కాపాడుకుంటూ భక్తులకి పద్ధతిగా దర్శనాలు ప్రసాదాలు ఎన్ని జరిగేటట్టుగా చూసుకునే బాధ్యత వాళ్ళు తీసుకుంటారని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను. ఇప్పుడు ఈ మండలంలో ప్రధానంగా ముత్తుకూరు, మామిడిపూడి ఇంచుమించు నాలుగు కిలోమీటర్లు, three point nine three kilometres ఘోరంగా ఉంది అది. రెండు కోట్ల పదహారు లక్షల రూపాయలు శాంక్షన్ చేయించాం. మొత్తం పనులు ఐదు రోడ్లు ఇరవై ఒకటి పాయింట్ మూడు ఆరు కిలోమీటర్లు, ఇరవై ఒక్క కిలోమీటర్లు పదకొండు కోట్ల నలభై ఐదు లక్షల రూపాయలు రోడ్లు శాంక్షన్ చేయించాం. అటు కాకుండా కృష్ణపట్నం, అదానీ కృష్ణపట్నం పోర్ట్ వాళ్ళు ఈ పంచాయతీలో వాళ్ళు ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కింద దాన్ని ఏదైతే సైక్లోన్ షెల్టర్ ఉందో దాన్ని ఇంప్రూవ్ చేయటం, ఈ గ్రామానికే దాదాపు ఐదు కోట్లు ఖర్చు పెట్టేదానికి పనులు ప్రారంభించినారు. అది కాకుండా ఈ టెంపుల్ యాక్చువల్గా రెండు వేల పద్దెనిమిది ఆఖరిలో తొమ్మిది కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించారు. మళ్ళీ పూజారుల క్వార్టర్స్ కోసం వీటన్నిటికీ రెండు కోట్ల యాభై ఐదు లక్షలు చేయించాం. ఇంచుమించు పదకొండు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయలు నా టైంలో రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో చేయటం జరిగిందని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. మెయింటెనెన్స్ లేకుండా గుంటల రోడ్లు అయిపోయినాయి. వాటన్నిటిని ఈరోజు ఆర్ఎన్పి పంచాయతీరాజ్ మళ్ళీ తిరిగి ఆ శాఖలు బతికాయి, జనాన్ని బతికిస్తున్నాయి. కానీ ఇవన్నీ కూడా సిన్సియర్గా సర్వేపల్లి నియోజకవర్గ అభివృద్ధికి మ్యాక్సిమం మా వంతు మేము కృషి చేస్తున్నాం. సిద్ధేశ్వర వేణుగోపాల స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుతున్నాం.